Doctor Babu Gautam heart break చేస్తూ మొత్తానికి ఒక ఇంటి అమ్మాయి అయిపోతూ మనందరి ముందుకే వచ్చేసిన Bigboss 7 contestant Subhashree. ఇక బిగ్ బాస్ హౌస్లో గౌతమ్ అండ్ శుభశ్రీ కెమిస్ట్రీ ఎంతలా ఇష్టపడ్డారో అందరికీ తెలిసిందే. కానీ లాయర్ అమ్మకి గౌతమ్ బాబుకి మాత్రం ఏమాత్రం సెట్ కాలేదు. వీరిద్దరూ కలిసి ఉంటే చూద్దామని నెటిజన్స్ అనుకుంటే వీరు మాత్రం దారులు వేరు అంటూ సపరేట్ అయిపోయారు. అయితే శుభశ్రీకి నచ్చిన చాయిసెస్ అన్నీ గౌతమ్లో లేవంట. ఆ చాయిసెస్ అన్నీ ప్రొడ్యూసర్ ఏజేలో ఉన్నాయంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. అయితే తను ఇప్పటికే లాయర్గానే కాదు, ఇండస్ట్రీలో తను ఒక హీరోయిన్ అవ్వాలన్న కోరికతో అడుగు పెట్టేసింది. ఇక ఏజే ప్రొడ్యూసర్ సహాయంతో మొత్తానికి బిగ్ బాస్ హౌస్ లోపలికి కూడా ఎంటర్ అయిపోయింది. ఆ తర్వాత గౌతమ్ అండ్ శుభశ్రీ కెమిస్ట్రీని నెటిజన్స్ బాగా ఇష్టపడ్డం, ఇక కొంత సమయంలోనే ఎక్కువ ఫేమ్ని దక్కించుకున్న శుభశ్రీ ఇక అక్కడి నుండి తన రిలేషన్షిప్ని మాత్రం ఏమాత్రం పాడు చేసుకోకుండా బయటికి వచ్చాక కూడా ఏజే ప్రొడ్యూసర్తోనే తన రిలేషన్ని కంటిన్యూ చేస్తూ వచ్చేసింది. అలా గౌతమ్ ప్రపోజల్ని రిజెక్ట్ చేయడానికి ఒక వరకు తన రిలేషన్ కూడా కారణమని చెప్పొచ్చు. ఇక మొత్తానికి పెళ్లి పెట్టలేకపోతూ పెళ్లి వీడియోస్తో అందరినీ సర్ప్రైజ్ చేసేసింది శుభశ్రీ.